గుంటూరు కొత్తపేటలోని సీపీఐ కార్యాలయం వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సీపీఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి అనంతరం మాట్లాడారు. నాడు దేశ స్వాతంత్ర ఉద్యమంలో కమ్యూనిస్టు, కాంగ్రెస్ పార్టీలు కీలకంగా వ్యవహరించిందని గుర్తు చేశారు. నేడు మతోన్మాదాలను రెచ్చగొట్టి అధికారం చేపట్టిన బీజేపీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుందన్నారు. అనంతరం జరిగిన సభా కార్యక్రమానికి సిపిఐ నగర కార్యదర్శి అక్కిటి అరుణ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, జిల్లా కార్యవర్గ సభ్యులు కోట మాల్యాద్రి, మేడ హనుమంతరావు, పుప్పాల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్లో ఒక వింగులాగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరూ కూడా పనిచేసినటువంటి చరిత్ర ఓ దశాబ్దం పైన ఆ రోజు ఉంటుంది.
హలో చెప్పనా? ఆ,
కానీ పంతొమ్మిది వందల ఇరవై ఏఐటిసి పుట్టినప్పుడు ఇరవై ఇరవై రెండు ఇరవై అంటే స్వాతంత్రం వచ్చి నలభై ఏడు, ఏఐటిసి ఇరవై పుట్టింది.
కట్టించుకురా. నేను ఇస్తాను తర్వాత.
ఇరవై ఆరు ఇరవై ఐదు మన పార్టీ పుట్టింది. అలాగే ముప్పై ఆరు ఏఐఎస్ఎఫ్ ఏఐకేఎస్ ఐ పుట్టింది. నలభై తొమ్మిదిలో ముప్పై ఆరు నుండి యువజన సంఘాలు మన రాష్ట్రంలో పనిచేయడం మొదలుపెట్టింది. కానీ అఫీషియల్గా యాభై తొమ్మిది. అలా అభ్యుదయ రచయితల సంఘం, సాంస్కృతిక విభాగం ఇప్టా, ఇవన్నీ ఇండిపెండెన్స్ పూర్వమే పుట్టినాయి. మన దగ్గర ఆంధ్రప్రదేశ్ తొలి కమ్యూనిస్టు ఏం పేరు? పోలపర్తి నరసింహమూర్తి గారు మన తెనాలి
హలో,
తొలి శాఖ వాళ్ళదే, తొలి జిల్లా సెక్రటరీ, తొలి రాష్ట్ర సెక్రటరీ కూడా పోలపర్తి నరసింహమూర్తి గారు.
ఆ, ఎవరికి అయ్యి?
మన జిల్లా ఆఫీసులో ఆయన ఫోటో కూడా ఉంటుంది.
అందరికి అవసరం లేదు. నేను చెప్పింది టీ తీసుకురమ్మని.
ఇలా తొలి కమ్యూనిస్టు విభాగాలు కృష్ణా గుంటూరు జిల్లాలోనే ఏర్పడ్డాయి.
టీ టీ అన్నా, టిఫిన్ కాదు.
అప్పుడు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాము. ఇది ఒక పవిత్రమైనటువంటి దినం.
బ్రిటిష్ సామ్రాజ్యవాదం తమ కబంధ హస్తాల్లో ప్రపంచ దేశాలన్నింటినీ ఆక్రమించి పాలించింది. వాస్తవానికి ఇంగ్లాండ్ దేశం ఎంత ఉంటుంది? మన ఆంధ్ర రాష్ట్రం అంత ఉంటుంది. అది ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కాదు, విభజన తర్వాత ఆంధ్ర ఓ చిన్న పీకలాగా లండన్ దాని చుట్టూ ఉంటుంది. అంత చిన్న దేశం రవి అస్తమించని
బ్రిటిష్ సామ్రాజ్యం.
బ్రిటిష్ దేశం అనేవాడు. అంటే బ్రిటిష్ సామ్రాజ్యంలో సూర్యుడు అస్తమించడు, అంటే భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. మనకి పగలైతే అమెరికాలో రాత్రి, అమెరికాలో పగలైతే మనకి రాత్రి. ఆ విధంగా ప్రపంచమంతా ఆ చిన్న దేశం పరిపాలించి భారతదేశ సంపదని.